అమ్మలగన్న అమ్మ జగజ్జనని శక్తి స్వరూపిణి అయిన భద్రకాళి అమ్మవారి ఆషాఢమాస shakambari utsavalu అత్యంత కన్నుల పండుగగా జరుగుతున్నాయి. విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువుదీరిన కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో shakambari utsavalu శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధల నడుమ ప్రారంభమయ్యాయి. భద్రకాళి అమ్మవారికి నిర్వహించే ఉత్సవాలలో ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు నిర్వహించే శాకాంబరి ఉత్సవం అత్యంత విశిష్టమైంది. లోకం సస్యశ్యామలంగా పాడి పంటలతో ఉండటానికి ఎటువంటి కరువు కాటకాలు రాకుండా కాపాడాలని కోరుతూ ఆషాఢ మాసంలో shakambari utsavalu నిర్వహిస్తారు. శాకాంబరి దేవిగా దర్శనమిస్తున్న కనకదుర్గమ్మను దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున పోటెత్తారు. shakambari devi ఉత్సవాలు మొదటి రోజు సందర్భంగా దేవస్థానం ప్రాంగణంలో ఆకుకూరలు, కూరగాయలతో అలంకరించారు. ఈ shakambari devi ఉత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఆలయాన్ని ఆకుకూరలు, కూరగాయలతో అలంకరించారు. పలువురు భక్తులు కూరగాయలను విరాళంగా ఆలయానికి అందజేశారు. 21 టన్నుల కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు, నిమ్మ, యాపిల్ కాయలతో అమ్మవారిని అలంకరించారు. అమ్మవారి విగ్రహంతో పాటు దేవస్థానం ప్రాంగణం, శ్రీ అమ్మవారి ఉపాలయాల్లోని దేవతామూర్తులను, ఉత్సవమూర్తులకు కూరగాయలు, పళ్లతో ఆలయ అర్చకులు అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.